సేమియా. ఎందుకంటే మనం సేమియా చేయడానికి సేమియానే కావాలి, ఓకేనా? సో సక్సెస్ఫుల్గా మనకైతే సేమియాస్ అయితే రెడీ అయిపోయినాయి. నన్ను నేనే అప్రిషియేట్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అనమాట, అంతే. హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు స్పెషల్ వచ్చేసి సేమియాస్ అనమాట. సో మనం సేమియా చేస్తున్నాం. సో మనకు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనం చూద్దాం. మనకు కావాల్సినది ఫస్ట్ నెయ్యి, దాని తర్వాత ఆల్ మిక్స్ జీడిపప్పు, కిస్మిస్ అండ్ ఇంకోటి ఉన్నది. అదేవిధంగా కొంచెం ఇది ఇది ఇలాచి ఇలాచి అండ్ పాలు, సేమియా. ఎందుకంటే మనం సేమియా చేయడానికి సేమియానే కావాలి, ఓకేనా? సో మనం గిన్నె పెట్టేసుకొని సేమియాకి సో ముందుగా మనం నెయ్యి పోసుకోవాలన్నమాట. నెయ్యి పోసేసుకొని కొంచెం నెయ్యి అనేది వేగాలి, అదే హీట్ అవ్వాలి. సో హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి ఏం చేస్తామంటే ఆ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో ఏంటవి డ్రై ఫ్రూట్స్ అంటే కిస్మిస్ అండ్ కిస్ జీడిపప్పు, ఇవన్నీ మనం అందులో ఏం చేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం ఇవి వేసేస్తున్నాం ఇందులో. సో ఆ గీ కూడా ఎక్కువ కాలొద్దు, లేకపోతే ఇవి మాడిపోతాయి. సో ఈ ఆయిల్ ఏం చేసుకున్న తర్వాత మనకి బౌల్లోకి తీసేసుకున్నాం అనమాట డ్రై ఫ్రూట్స్. సో దాని తర్వాత మనం ఏం చేస్తున్నాం అంటే అదే గీలో కొంచెం గీ ఉన్నది, సో సేమియాని ఏం వేయించుతున్నాం అనమాట. లైట్గా ఆ బ్రౌనిష్ కలర్ వచ్చేలా వచ్చేటట్టు లైట్గా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో సేమియా చేసుకుంటే క్రికెట్ చూస్తున్నాం అనమాట, ఎందుకంటే క్రికెట్ కూడా అప్పుడప్పుడు మనం చూడాలి కదా. ఓకే, ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఏం చేసుకుందాం.
సో మనకి సేమియాలు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినాయి. సో పాలు పక్కన మరగబెడుతున్నాను అనమాట. సో పాలు పొయ్యి మీద పెట్టేశాను. సో పాలు మరిగిన తర్వాత మనం సేమియాలు వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని షుగర్ యాడ్ చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ వేసేస్తే మనకి సేమియా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. సో మనకి సేమియాలు రోస్ట్ అయినాయి కాబట్టి నార్మల్గా. సో మనం సేమియాలు పాలు పోసేసుకున్నాం అనమాట. కొంచెం మరగనించాలి. సో మనం పాలు ఇది పోసేసుకున్నాం కదా, సో మనకు కూడా తగినంత షుగర్ వేసేసుకుంటే ఆ స్వీట్నెస్ అనేది మనకు వస్తుంది. సో ఇట్లా కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుంది అనమాట హైలో పెట్టినప్పుడు. లేకపోతే సిమ్లో పెట్టినా ఏం కాదు, హైలో పెట్టినప్పుడు మాత్రం ఇట్లా కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగు అట్టుగా పోతుంది. ఓకే, సేమియా మాత్రం ఉడుకుతుంది. సో కొంచెం ఇందులో ఇలాచి పౌడర్ వేస్తే ఆ ఫ్లేవర్కి బాగుంటుంది. కొంచెం కలిపేసుకోవాలి ఇట్లా. అట్లా ఒక త్రీ ఫోర్ మినిట్స్ అట్లా మరిగించితే కొంచెం మనకి దగ్గరగా అవుతుంది సేమియా. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. సో అయిపోయింది, ఆ సేమియా అయితే మొత్తం ఉడికిపోయింది. సో మనం లాస్ట్కి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాం. సో డ్రై ఫ్రూట్స్ ఇలా పైన చల్లేసుకొని నెయ్యిలో వేయించినవి డ్రై ఫ్రూట్స్ కథం. ఒకసారి ఇలా కలిపేసుకున్నాం అనుకో మనకి సేమియా రెడీ. సో సక్సెస్ఫుల్గా మనకి సేమియా అయితే రెడీ అయిపోయింది. సో సక్సెస్ఫుల్గా మనకైతే సేమియాస్ అయితే రెడీ అయిపోయినాయి. సో లాస్ట్ అనమాట చెకింగ్ టైం. సో చూద్దాం ఎంత బాగుందో. ఇదిగోండి, బాగా హీట్ ఉంది ఇది, కాలుతుంది అనమాట. Wow, super, excellent. నన్ను నేనే అప్రిషియేట్ చేసుకోవాలన్నమాట. సో ఇలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీ అనమాట. అంతే.